జై శ్రీరామ్. బీహార్ ఎన్నికలకు ఎన్నికల నగారా మోగింది. C E C chief election commissioner Gyanendra Kumar గారు ఈరోజు దాని గురించి ఎన్నికల గురించి ప్రకటించేశారు. ఇక ఎన్నికల వాతావరణం వచ్చేసింది బీహార్. బీహార్లో ఎన్నికల వాతావరణం రావడంతో పాటుగా బీహార్ ఎన్నికలు ఎలా జరుగుతాయి అనే విషయం మీద దేశం యావత్తు చాలా ఉత్కంఠతో ఎదురు చూస్తుంది అనేది మాత్రం వాస్తవం. ఎందుకు ఉత్కంఠంగా ఎదురు చూస్తుంది అని కనుక ఆలోచిస్తే, ఇది ఏదో సినిమాలో ఒక హీరోయిన్కు ఏమో నాకు అలా తెలిసిపోతుంది ముందే అన్నట్టుగా rahulgandhi గారు కూడా తెలిసిపోయినట్టున్నది, అదేదో గెలుస్తామా ఓడుతామని. ఆ విషయం లోపల sir అనేది ఒకటి ఏదైతే ఎలక్షన్ కమిషన్ చీఫ్ ఎలక్షన్ అంటే కేంద్ర ఎన్నికల సంఘం ఏదైతే బీహార్లో sir అనేదాన్ని ఒకటి ప్రాతిపదికగా తీసుకొని చేసి దాదాపుగా అరవై ఐదు లక్షల ఓట్లను తొలగించడం అనేది ఏదైతే జరిగిందో, అంటే చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా తొలగించడం జరిగిందో, అది కొంత ఇండియా కూటమికి నచ్చలేదేమో అన్న ఫీలింగ్ జనంలో కూడా వచ్చేసింది. దానికి సపోర్ట్ చేయాల్సింది పోయి, అంటే rahulgandhi గారు లేదా ఇండియా కూటమి దానికి సపోర్ట్ చేసి ఇంకా చేయండి, ఇంకా ఖచ్చితంగా చేయండి, వాళ్ళందరినీ తొలగించండి అని చెప్పి చెప్పాల్సింది పోయి, వాళ్ళందరూ నిజంగా ఓట్లే కర్ణాటకలో ఎక్కడో మాదేపూర్లో ఏదో జరిగింది, మహారాష్ట్రలో ఏదో జరిగిందని చెప్పి చెప్పి దానికి ఒక రాజకీయ రగడ చేసిన తర్వాత ఈ సర అనేదాన్ని ఖచ్చితంగా కేంద్ర సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఖచ్చితంగా నిర్వహించిన తర్వాత ఇప్పుడు ఆ బేస్ మీదనే ఎన్నికలు జరగబోతున్న తరుణం లోపల దేశం యావత్తు దాని మీద దృష్టి పెడుతోంది. ఇది చాలా ఇంపార్టెంట్. sir అనేది జరిగిన తర్వాత, అంటే sir అనే ఒక అవసరమైన ప్లస్ వివాదాస్పదమైన ఒక పథకం ఏదైతే కార్యక్రమం చేశారో చీఫ్ ఎలక్షన్ కమిషన్ కానీ వాళ్ళు ఏం చేశారో, ఇప్పుడు దాని యొక్క ఫలితం ఎలా ఉండబోతోంది అనే దాని మీద ఇప్పుడు దేశం యావత్తు కూడా ఎదురు చూస్తుంది. అది దానికి అప్పుడు నవంబర్ సిక్స్త్ అండ్ లెవెన్త్ అక్కడ పోలీ ఎన్నికలు జరుగుతాయి. రెండు వందల నలభై మూడు స్థానాలకు దేశం లోపలనే నాలుగవ అతిపెద్ద శాసనసభ ఎన్నికలు ఇవి. అంటే మహారాష్ట్ర ఉంది ఒకటి, తర్వాత ఉత్తరప్రదేశ్, తర్వాత పశ్చిమ బెంగాల్, తర్వాత దీని తర్వాత బీహార్ కూడా వస్తుంది. ఇది ఒక వ్యవస్థ నడుస్తుంది. అంటే దేశం లోపల ఉన్న అన్ని యొక్క అందరి రాజకీయ విశ్లేషకుల, రాజకీయ పార్టీల కన్ను, దేశ ప్రజల దృష్టి దాని మీద ఉంది. ఎలా జరుగుతుంది ఏందనేది తెలిసిపోతుంది. కోడ్ ఆఫ్ కండక్ట్ వచ్చింది కాబట్టి ఎట్లా జరుగుతుంది ఏందనేది వాళ్ళు అది కొందరు ఎలా మాట్లాడతారని మీద ఆధారపడి ఉంటుంది. ఏదున్నా కూడా అక్కడ ఎలా జరుగుతుంది అనేది, ఎవరు గెలుస్తారనేది దాదాపు ప్రిడిక్షన్స్ నడుస్తున్నాయి ఎప్పుడో.
ఎన్నో సంస్థలు చెప్పేసాయి, ఏదో చెప్పేసాయి. వీళ్ళు ఇండియా కూటమి ఎంత ఇబ్బందికరంగా ఉందో ఇండియా కూటమి అంత, అంటే ఇండియా కూటమి అంటే bjp ప్రభుత్వానికి సంబంధించిన nitishkumarకి సంబంధించిన ప్రభుత్వము అంత సంతోషంగా ఈ ఎన్నికలో వెళుతుందన్న సమాచారం అందుతోంది. ఇండియా కూటమి rahulgandhi, tejasviyadav ఈ ఇది వీళ్ళది కొంచెం ఇబ్బందికరంగా ఉంది పరిస్థితి. ఎప్పుడు అంటే రాజకీయంగా ఏం ఎత్తులు వేస్తారనేది తర్వాత విషయం. ఎన్ని ఎత్తులు వేసినా ఎన్ని జిత్తులు చేసినా ఇక్కడ పోటాపోటీ వ్యవహారం లోపల ఎన్డీఏ కూటమి అంటే మోదీ ప్రభుత్వానికి nitishkumarకి సంబంధించిన ఎన్డీఏ కూటమి మటుకు చాలా సంతోషంగా ఈ ఎన్నికలకు వెళ్తున్నట్టు సమాచారం. ఇక చూద్దాం ఈ ఎన్నికల సమరము ఇది ఒక నాంది, అంటే sir అనేది ఇంప్లిమెంట్ అయిన తర్వాత జరుగుతున్న మొట్టమొదటి ఎలక్షన్స్ ఇవి కాబట్టి దీని తర్వాత పశ్చిమ బెంగాల్, తమిళనాడు జరగడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇంకా జరగడానికి ఏమైనా జరిగితే కూడా ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు మనకు తేలిపోద్ది. దీంతో పాటుగా తెలంగాణలో కూడా జూబ్లీహిల్స్ ఆ ఉప ఎన్నిక కూడా జరగబోతుంది కాబట్టి తెలంగాణ వాతావరణం కూడా కొంత వేడెక్కే అవకాశం ఉంది. కానీ మొత్తానికి దేశం మొత్తం మీద కూడా అందరి దృష్టి ఇప్పుడు బీహార్ ఎన్నికలు, ఎన్నికల ఫలితాలు వచ్చేంత వరకు అంటే November fourteenth November fourteenth counting, ఆ ఫో కౌంటింగ్ వచ్చేంత వరకు కూడా దేశ ప్రజల యొక్క ఉత్కంఠ, ఈ ప్రిడిక్షన్స్, ఈ ఉంటాయి కదా ఎన్నో అంచనాలు, అవన్నీ కూడా జరుగుతాయి. ఏది జరిగినా ప్రజాస్వామ్యం గెలవాలనే మనం కోరుకుందాం. జై శ్రీరామ్.